హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళే నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు మీరు నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనమైతే ఏకాదశి అంటే ఏమిటి, ఏకాదశి రోజు ఏం పూజ చేస్తే మనకి ఆ నారాయణ యొక్క ఆశీర్వాదాలు దక్కుతాయి, ఏకాదశి నాడు పాటించవలసిన నియమాలు ఏమిటి, ఏకాదశి కథ ఏమిటి అనేది అయితే మనం ఈరోజు తెలుసుకుందాము. మనకి తొలి ఏకాదశి చాలా శక్తివంతమైనది. మీ ఇంట్లో ఇలా పూజ చేయండి, అఖండ యోగం వర్తిస్తుంది. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశిని అంటారు. తొలి ఏకాదశి చాలా శక్తివంతమైనది, పవిత్రమైన రోజు విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. ఇంతటి శక్తివంతమైన రోజున ఏ వ్యక్తి అయితే ఇంట్లో పూజ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం లభించి మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన తొలి ఏకాదశి నాడు ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏ నియమాలు పాటించాలి ఇప్పుడు మనం తెలుసుకుందాము. తొలి ఏకాదశి నాడు పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి మీ ఇంటిలో అంతా శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసి మీ ఇంటిని శుభ్రం చేయండి. అలాగే ఏకాదశి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తొలి ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు స్నానం చేసిన నీటిలో 2 తులసి ఆకులు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి గడపకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడి ఆకులు తోరణాలు కట్టుకోవాలి. ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెట్టాలి అంటే మీ ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటిలోకి దేవతలు అడుగు పెడతారు. తొలి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. సాధారణంగా ప్రతి ఒక్కరూ దేవుని పటాలకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెడుతుంటారు. కానీ తొలి ఏకాదశి రోజున మాత్రం దేవుని పటాలకు గంధం మాత్రమే రాయాలి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి ఎర్రటి పూలు నిండుగా అలంకరించుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి పటాల ముందు కొన్ని తులసి ఆకులు పెట్టి దీపారాధన చేయండి. ఈ రోజు పూజ చేసేవాళ్ళు బియ్యం పిండితో కొన్ని పాలు పోసి ఒక చిన్న ప్రమిదలుగా తయారు చేసుకోవాలి. ఈ బియ్యపిండి ప్రమిదుల్లో నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసి దీపారాధన చేయాలి. ఈ ప్రమిదుల్లో 5 ఒత్తులు మాత్రమే వేసి దీపారాధన చేయాలి. ఈ రోజున ఈ విధంగా కనుక దీపారాధన చేస్తే మీకు ఉన్న అప్పుల బాధలన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం వర్తిస్తుంది. తొలి ఏకాదశి రోజున ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం కనుక వెలిగిస్తే అఖండ రాజయోగం వర్తిస్తుంది. అలాగే ఈ తొలి ఏకాదశి రోజున పూజలో ఏది ఉన్నా లేకపోయినా తులసి ఆకులు మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఈ తొలి ఏకాదశి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులు పెడితే విష్ణుమూర్తి సంతోషిస్తాడు. పూజలో నైవేద్యంగా పానకాన్ని నివేదించండి. తొలి ఏకాదశి రోజున ఇంట్లో ప్రతి ఆడపిల్ల తన కాళ్ళకు పసుపు రాసుకోవాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఈ పవిత్రమైన రోజున ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళకి ఆ ఇంటికి తగినంత ధనం ఆదాయం కానీ పుణ్యఫలం కానీ లభిస్తుంది. అంతేకాదు, ఈ తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామికి తాంబూలం సమర్పించాలి. స్వామి ముందర ఓం నమో వాసుదేవాయ నమః అని 11 సార్లు జపించాలి. ఈ మంత్రం చదవడం వలన మీరు చేసిన పూజకి రెట్టింపు ఫలితం వర్తిస్తుంది. తొలి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. చేసిన పాపాలు తొలగిపోతాయి. తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటే వాళ్ళు ఉదయం పూజ చేసి సాయంత్రం పూజ చేసి మరుసటి రోజున గుడికి వెళ్ళి ఉపవాసం నియమించుకోవాలి. మీరు పూజ చేసేటప్పుడు పసుపు రంగు వస్త్రాలు మాత్రమే ధరించండి. ఎందుకంటే శ్రీ మహావిష్ణువుకు పసుపు రంగు అంటే చాలా ప్రీతికరం. ఈ తొలి ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసేవాళ్ళు మధ్యాహ్న సమయంలో నిద్రపోకండి. ఎందుకంటే మధ్యాహ్న సమయం నిద్రపోతే అరిష్టం జరుగుతుంది. అంతేకాదు, ఈ తొలి ఏకాదశి రోజున మీరు ఎక్కువగా కాయగూరలు కానీ, ఉల్లిపాయ కానీ, వెల్లుల్లి కానీ, కందిపప్పు కానీ, మొక్కజొన్న కాయ కానీ వంటి ఆహార పదార్థాలు కూడా తినకూడదు. ఈ తొలి ఏకాదశిన ఈ విధంగా కనుక నియమాలు కనుక పాటించారు అంటే ఆ శ్రీ మహావిష్ణువు యొక్క ఆశీర్వాదం మనకు కలుగుతుంది. అంతేకాదు, మన అసలు తొలి ఏకాదశి అంటే ఏమిటి, toli ekadashi Katha ఏమిటి అనేది మనం ఇప్పుడు ఖచ్చితంగా తెలుసుకుందాము. ఈ తొలి ఏకాదశి కథ వింటే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మనకి ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు మనకి తొలి ఏకాదశి పండుగ మొదలవుతుంది. హిందువులు తొలి పండుగ తొలి ఏకాదశి. పురాణ ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతలంపై శయనించి యోగ నిద్రలోకి వెళ్ళే సమయాన్ని తొలి ఏకాదశి అని అంటారు. శ్రీ మహావిష్ణువు నిద్రించే రోజు కాబట్టి దీన్ని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. తొలి ఏకాదశి రోజు రోజంతా ఉపవాసం చేసి మరుసటి రోజు గుడికి వెళ్ళి ఉపవాస దీక్షను విరమించాలి. ఇలా చేయడం వలన జన్మ జన్మ పాపాలు తొలగిపోతాయి. అయితే యోగనిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు 4 నెలల తర్వాత అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తారు అని చెప్పుకుంటూ ఉంటారు. దీన్నే ఉద్దాన ఏకాదశి అని అంటారు. ఆ తర్వాత వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. ఈ 4 నెలలు చాలా పవిత్రంగా భావించి చతుర్మాస దీక్ష చేసేవాళ్ళు. క్రోతాయుగంలో మురాసుడు అనే రాక్షసుడు ఋషులను దేవతలను హింసించేవాడు. అప్పుడు దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసుని 1000 సంవత్సరాల పాటు యుద్ధం చేసి అలసిపోయి ఒక గృహలో విశ్రాంతి తీసుకుని చుండగా శ్రీ మహావిష్ణువు నుంచి ఒక కన్య ఆవిర్భవిస్తుంది. ఆ కన్యనే ఏకాదశి అని అంటారు. ఆ కన్య రాక్షసుని అంతం చేయగా అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏదైనా వరం కోరుకోమని ఆ కన్యకి చెబుతాడు. అప్పుడు ఆ కన్య తాను విష్ణు ప్రేమతో పూజింపబడే విధంగా వరం కోరుకుంటుంది. అప్పుడు ఏకాదశి తిథి.
పూజలు అందుకుంటుంది. అందుకే ఏకాదశి తిథి రోజు హరినామాన్ని స్మరించాలని మన పురాణ ప్రకారం చెప్తూ ఉంటారు. ఇంకో పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు వరంతో అన్నంలో దాగిన పాపాపురుషుడు బ్రహ్మపాల భాగం నుండి క్రింద పడిన చెమట బిందువు నుంచి ఆవిర్భవించాడు. అతడు నివాసం కోరగా అప్పుడు బ్రహ్మదేవుడు నువ్వు ఏకాదశి నాడు అన్నంలో నివసించు అని వరం ప్రసాదిస్తాడు. ఈ ఇద్దరు రాక్షసులు అన్నంలో ఉండి క్రిములుగా చేరి ఉదరంలో చేరి అనారోగ్యం కలిగిస్తారు అని ఏకాదశి నాడు ఉపవాసం ఉండాలని మన పెద్దల కాలం నుంచి చెబుతూ ఉంటారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నాకు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసేవి మీకు రావాలి కనుక నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఈ వీడియోలో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అందరికీ నమస్కారము. ఓం నమ శివాయ.